నయనతార ధనుష్ వివాదంలో ఇరుక్కున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గత 3 రోజుల నుంచి నయనతార ధనుష్ వివాదం తమిళ ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది. 3 సెకండ్ల ఫుటేజ్ కొరకు ధనుష్ 10 కోట్లు డిమాండ్ చేయడం ఏంటా అని నయన్ అడగడంతో ధనుష్ ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. మరోవైపు ఈమె అభిమానులు తామేం తక్కువ కాదన్నట్లు పాత విషయాల్ని తవ్వి తీస్తూ ఏందిరా ఈ పంచాయతీ అనేలా చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క విషయం మాత్రం కాంట్రవర్సీ అలా ఉంచితే, నయనతార జీవితంలో పెళ్లి గురించి తీసిన documentary Nayanthara behind the life story Netflix సోమవారం రిలీజ్ అయింది. అదేదో అంతంత మాత్రంగానే ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రివ్యూ ఇస్తున్నారు. అయితే ఈ డాక్యుమెంటరీ చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ డాక్యుమెంటరీ పక్కన దాదాపు 3 లవ్ సింబల్స్ పెట్టారట. దాంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఈయన షూటింగ్ లేకుండా ఊరికే ఇంట్లో ఉన్నట్టున్నాడు, అందుకే నయనతార విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు, ఆ యొక్క సినిమా చాలా బాగా నచ్చినట్టుంది అంటూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుని కామెంట్ చేస్తూ ఉన్నారు మహేష్ అభిమానులైతే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం హాట్ టాపిక్గా మారుతుంది సోషల్ మీడియాలో. ఇదంతా పక్కకు పెడితే సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 తీస్తున్న విషయం తెలిసిందే. మరి దానికి చాలా గ్యాప్ వచ్చేలా ఉంది షూటింగ్కి. సో అందుకే ఇలాంటి పనులు చేస్తున్నారు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట నెటిజన్స్.